So first time ఇలాగా గ్రేప్స్ ఫామ్లోకి వచ్చి చక్కగా ఫ్రెష్గా ఫ్రెష్ ఫ్రూట్స్ తినడం అయితే కనుక first time. Hi friends, welcome back to my channel. Israel మీ EAST GODAVARI ABBAYI. ఈరోజు బ్లాక్ గ్రేప్స్ ఫార్మ్స్కి వచ్చాను నేను. ఏ ఇక్కడ ఫాక్స్ ఉంది.
సో నేను ఇక్కడ షూట్ చేసుకుంటున్నాను. ఎదురుగానే ఒక ఫాక్స్ వెళ్తుంది స్పీడ్గా పొలాల్లోకి. ఈ గ్రేప్స్ ఫార్మ్స్లోకి అయితే ఎక్కువగా నక్కలు అండ్ అడవి పందులు ఎక్కువగా వస్తుంటాయి. సో అవి రాకుండా చుట్టూ ఫెన్సింగ్ చేస్తూ ఉంటారు. ఇదైతే చాలా ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది, వీటి మధ్యలోంచి వెళ్ళిపోతుంది చాలా స్పీడ్గా.
మన స్కూల్ డేస్లో చదువుకునే వాళ్ళం కదా, నక్క ద్రాక్ష పళ్ళ కోసం చేసిన ప్రయత్నాలు. సో అది నిజమే అనుకుంటా. సో జస్ట్ అది ఇప్పుడే వెళ్ళిపోయింది లోపలికి. ఇవన్నీ కూడా బ్లాక్ గ్రేప్స్ అనమాట. బ్లాక్ గ్రేప్స్ ఫార్మ్స్ ఇవన్నీ. సో చాలా బాగున్నాయి ఇవైతే, చాలా బాగుంది ఫ్రూటింగ్ అయితే, చాలా బాగా వచ్చినాయి ఫ్రూట్స్ చూడండి. ఇవన్నీ కూడా బ్లాక్ గ్రేప్స్. కొంచెం పుల్లగా ఉన్నాయి, అంటే సైజ్ ఇంకా పెరగలేదు కదా. సో ఇవన్నీ కూడా బ్లాక్ గ్రేప్స్. సో Jerusalem లోనే మౌంటైన్స్ పైకి పైన వచ్చినాం కదా మనం ఆల్రెడీ. యాపిల్ ఫార్మ్స్ పక్కనే ఇది కూడా ఈ బ్లాక్ గ్రేప్స్ అనేవి ఉన్నాయి. చాలా బాగున్నాయి ఫ్రూట్స్ అయితే. సో మీరు వీడియో చూస్తూ ఉండండి, నేను వీడియోతో వీడియో తీస్తూనే ఫ్రూట్స్ని టేస్ట్ చేస్తాను. అంటే షుగర్ లెవెల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదని చూద్దాం. ఓకే, మంచి స్వీట్గా ఉన్నాయి ఇవైతే. కొన్ని స్వీట్గా ఉన్నాయి, బట్ కొన్ని అయితే పుల్లగా ఉన్నాయి.
ముందు మనం చూసిన ఫామ్లో అయితే కనుక డ్రిప్పింగ్ అంతా కూడా పైన ఉంది, బట్ దీనికి డ్రిప్పింగ్ లోపలికి ఇచ్చేశారు. సో అది బయటికి లేకుండా పైప్ అయితే బయట లేదు, దీనికి డ్రిప్పింగ్ అంతా కూడా లోపలికి ఇచ్చ ఇవ్వడం జరిగింది ఈ ఫామ్కి అయితే. సో గల్ఫ్ కంట్రీస్లో అయితే కనుక ఏవైతే ఈ గ్రేప్స్ లీవ్స్ ఉంటాయో ఈ గ్రేప్స్ లీవ్స్ తోటి కూడా ఒక ఐటమ్ తయారు చేస్తారు, ఒక ఫుడ్ ఐటమ్ తయారు చేస్తారు. కొన్ని కొన్ని అయితే స్వీట్గా ఉన్నాయి, కొన్ని అయితే పుల్లగా ఉన్నాయి. సో ఈ ఫార్మ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఫ్రూటింగ్ కూడా చాలా బాగా వచ్చింది ఇది.
ఏదైతే ఫామ్లోకి నేను వచ్చానో ఈ ఫామ్లో ఉన్నటువంటి ఈ గ్రేప్స్ నేమ్ వచ్చేసి క్యాండీ క్రంచ్ బ్లాక్ విత్. ఇవి ఎక్కువగా ఫ్రూట్ సలాడ్లోకి యూజ్ చేస్తారు అండ్ డ్రైగా కూడా యూజ్ చేస్తారు. నార్మల్గా ఈ గ్రేప్స్ కాస్ట్ మార్కెట్ కాస్ట్ అయితే కనుక ఎయిటీన్ షెకల్గా ఉంది. ఎయిటీన్ షెకల్ అంటే మన ఇండియన్ కరెన్సీలో ఫోర్ హండ్రెడ్ ఫైవ్ రూపీస్ అవుతుంది. బట్ ఎప్పుడైతే ఇవి డ్రై చేస్తారో డ్రై గ్రేప్స్ అయితే కనుక ఫిఫ్టీ నైన్ షెకల్ వరకు ఉంటుంది దీని కాస్ట్. ఫిఫ్టీ నైన్ షెకల్ అంటే మన ఇండియన్ కరెన్సీలో thirteen hundred twenty seven rupees అవుతుంది. సో ఈ ఫార్మ్స్కి పక్కనే సోలార్ డ్రైయింగ్ సిస్టమ్ కూడా ఉంది. ఏవైతే ఇక్కడ ఉన్నటువంటి గ్రేప్స్ డ్రై గ్రేప్స్కి పంపించాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఆ సోలార్ ఫార్మ్స్కి పంపించడం జరుగుతుంది. వాళ్ళు దాన్ని డ్రై చేసి మార్కెట్కి పంపిస్తారు. అది కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
సో ఇవైతే ఇంకా కలర్ చేంజ్ అవ్వలేదు. సో మనం ఎంట్రన్స్లో చూసినవి అయితే కనుక ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయ్యి బ్లాక్ కలర్లోకి వచ్చేసినాయి. సో చాలా పెద్దగా ఉన్నాయి ఇవి, గుత్తులు కూడా చాలా పెద్దగా వచ్చినాయి. కంప్లీట్గా బ్లాక్ కలర్ వచ్చినాయి, కొంచెం స్వీట్నెస్ ఉంది. కానీ పింక్ కలర్లో ఉన్నాయి అయితే చేదుగా ఉన్నాయి కొన్ని, కొన్ని అయితే పుల్లగా ఉన్నాయి ఇవి.
ఓ సూపర్, సో చాలా బాగుంది ఇది. ఫస్ట్ టైం ఇలా గ్రేప్స్ ఫార్మ్స్లో తిరుగుతూ గ్రేప్స్ తినడం. సో నార్మల్గా అయితే బయట తీసుకునేది కానీ, సో ఫస్ట్ టైం ఇలాగా గ్రేప్స్ ఫామ్లోకి వచ్చి చక్కగా ఫ్రెష్గా ఫ్రెష్ ఫ్రూట్స్ తినడం అయితే కనుక ఫస్ట్ టైము చాలా బాగా అనిపిస్తుంది నాకు. చాలా ఉన్నాయి. చ- ఇదంతా కూడా మొత్తం ఇది మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా ఇదంతా కూడా బ్లాక్ గ్రేప్స్. సో ఈ ఏరియా కూడా మొత్తం ఎంత అయితే మీకు ఏరియా కనిపిస్తుంది ఇదంతా కూడా బ్లాక్ గ్రేప్స్ అనమాట. సో ఇవే కొంచెం బాగా స్వీట్నెస్ ఉన్నాయి ఈ గ్రేప్స్ అయితేనే, ఎందుకంటే కొంచెం సైజులో కూడా పెద్దగా ఉన్నాయి అండ్ స్వీట్నెస్ ఉంది ఇవి మిగతా వాటికంటే. ఫామ్ ఓనర్ చూడాలి ఇప్పుడు, వీడియో తీసుకోమని చెప్పాను కదా బాబు నిన్ను, ఫ్రూట్స్ తినమని కాదు కదా అని చెప్పేసి. బాగున్నాయి ఫ్రూట్స్ అయితే. సో ఫ్రీ మనకి ఇక్కడ యాపిల్ యాపిల్ ఫార్మ్స్లో అయితే యాపిల్స్ ఫ్రీ, గ్రేప్స్ ఫార్మ్స్కి వస్తే గ్రేప్స్ ఫ్రీ.
So Israel అయితే కనుక బ్లాక్ గ్రేప్స్ ఫార్మ్స్ ఇలా ఉన్నాయి. సో నెక్స్ట్ వేరే ఫామ్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విజువల్స్ కూడా మీకు చూపిస్తాను. సో ఇక్కడ దాకా ఈ వీడియో చూస్తుంటే కనుక thank you. Israel me east Godavari అబ్బాయి నాని మరెన్నో మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ లవ్ అండ్ సపోర్ట్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ కమెంట్తో తెలియజేస్తారనుకుంటున్నాను. Love you all.